కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
మధ్యప్రదేశ్లో మరో బ్లూ డ్రమ్ హత్య వెలుగులోకి వచ్చింది. లవర్ను హత్య చేసి డ్రమ్ములో దాచాడు ప్రియుడు. మరో వ్యక్తితో మాట్లాడుతుందనే కోపంతో అయితే హత్య చేసినట్లుగా మనకి సమాచారం అందుతుంది. కాళ్ళు చేతులు కట్టేసి నీటిలో ముంచేసిన వైనం అయితే కనిపిస్తోంది. హత్య తర్వాత పోలీసులకు ఆ నిందితుడు లొంగిపోయినట్లుగా కూడా సమాచారం. మృతదేహాన్ని పోస్టు మార్టం కోసం ఇండోర్కు తరలించినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. దేశంలో ఇటీవల కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, ప్రేమ హత్యలు పెరిగిపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తూ ఉంది. ఒకప్పుడు అనుబంధాలను ఆనందాలను అందించిన ప్రేమ ఇప్పుడు కోపం, అనుమానాలతో దారుణాలుగా మారిపోతుంది. ముఖ్యంగా ప్రేమ పేరుతో జరుగుతున్న ఈ ఘోరాలకు మహిళలు, యువతులే ఎక్కువగా బలైపోతూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన బ్లూ డ్రమ్ ఘటనల జాబితాలో మరో దారుణం చేరిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. మధ్యప్రదేశ్లో ఒక వ్యక్తి తాను ప్రేమించిన అమ్మాయిని చంపి బ్లూ డ్రమ్లో దాచాడు. మధ్యప్రదేశ్లోని దేవాస్ జిల్లాలో ఈ హృదయ విదారకర ఘటన జరిగింది. ఇరవై రెండేళ్ల లక్షిత చౌదరి అనే యువతిని ఆమెను ఆమె ప్రియుడే అత్యంత దారుణంగా హత్య చేసి పోలీసులకు లొంగిపోయాడు. పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లేసరికి డ్రమ్ములో కాళ్లు చేతులు కట్టేసి కుళ్ళిపోయిన స్థితిలో లక్షిత మృతదేహం లభ్యమైనట్లుగా కూడా సమాచారం అందుతోంది. నిజానికి లక్షిత చౌదరి అదే ప్రాంతానికి చెందిన మనోజ్ చౌహాన్ అలియాస్ మోనుతో ప్రేమలో ఉంది. అయితే లక్షిత వేరొక వ్యక్తితో మాట్లాడుతుందన్న కేవలం కేవలం ఒక అనుమానంతో మనోజ్లో కోపం పెరిగిపోయింది. ఈ క్రమంలోనే మనోజ్ దారుణానికి ఒడిగట్టాలని నిర్ణయించుకున్నాడు. రోజు కాలేజీకి వెళ్లే లక్షిత మూడు రోజుల క్రితం కనిపించకుండా పోయింది. దీంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈలోగా నిందితుడు మనోజ్ చౌహాన్ లక్షితను తన ఇంటికి పిలిపించాడు. ఆమె చేతులు కాళ్లు కట్టేసి ఆ తర్వాత నీళ్లు నింపిన డ్రమ్ములో ఒక్కసారిగా కూడా ముంచి చంపేశాడు. హత్య తర్వాత నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. లక్షితను తానే చంపేశానని నిజం ఒప్పుకున్నాడు ఈ దుర్మార్గుడు. జరిగిన విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఒక నీలిరంగు డ్రమ్ములో ఉన్న లక్షిత డెడ్ బాడీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బాధితురాలి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఇండోర్కైతే తరలించినట్లుగా అయితే మనకి సమాచారం అందుతోంది. ఇలాంటి దారుణ ఘటనలు ఈ ఏడాది దేశంలో చాలానే చోటు చేసుకున్నాయి. మీరట్లో భర్తను భార్య, ఆమె ప్రియుడు కలిసి హత్య చేసి మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేసి డ్రమ్ములో తడి సిమెంట్ కింద పాతిపెట్టడం. అలాగే రాజస్థాన్లోని అల్వార్లో కూడా భర్తను చంపి డ్రమ్ములో దాచగా దుర్వాసన రావడంతో ఇంటి యజమాని ఫిర్యాదుతో విషయం వెలుగులోకొచ్చింది.
ఈ నేపథ్యంలోనే మధ్యప్రదేశ్లో మరో దారుణ ఘటన వెలుగులోకి వచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. మధ్యప్రదేశ్లోనూ మీరట్ తరహా ఘటన ఇప్పుడు చోటు చేసుకుంది. డ్రమ్ములో కాళ్ళు చేతులు కట్టేసి కుళ్ళిపోయిన స్థితిలో ఓ యువతి మృతదేహం లభ్యమైంది. మృతురాల్ని దేవాస్ జిల్లాకు చెందిన లక్షిత చౌదరిగా కూడా గుర్తించడం జరిగింది. మనోజ్ చౌహాన్ అలియాస్ మోనుతో లక్షిత ప్రేమలో ఉంది. అయితే లక్షిత మరో వ్యక్తితో మాట్లాడుతుందన్న అనుమానంతోనే ఈరోజు మనోజ్ హత్య చేసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ ఘటన వైశాలి అవెన్యూ కాలనీలో జరిగినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. వాళ్ళు పేరెంట్స్ కూడా చెప్తూ ఉన్నారు, ఆమె మూడు రోజులుగా కనిపించకుండా పోయింది. లక్షిత సోమవారం కాలేజీకి వెళ్తున్నానని చెప్పి ఇంటి నుండి బయలుదేరింది, బట్ తిరిగి రాలేదు. ఆ తర్వాత ఆ కుటుంబం పోలీసులకు కనిపించడం లేదని ఫిర్యాదు చేయడం జరిగింది. లక్షిత కనిపించట్లేదని కూడా పోలీసులకు ఆ కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. హత్య చేసిన అనంతరం నేరుగా వెళ్లి పోలీసులకు లొంగిపోయాడు మనోజు. జరిగిన విషయం తెలుసుకున్న పోలీసులు ఎక్కడైతే ఈ హత్యను చేశాడో అక్కడికైతే ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడొక నీలి నీలిరంగు డ్రమ్లో ఉన్న లక్షిత డెడ్ బాడీని అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. లక్షితను తాను ప్రేమిస్తున్నానని, కానీ ఆమె వేరొకరితో సంబంధంలో ఉందని తెలుసుకున్న కోపంతోనే ఆమెను చంపేశానని డైరెక్ట్గా నిందితుడు పోలీసులకైతే చెప్పడం జరిగింది. ముందుగా లక్షితను తన ఇంటికి పిలిపించాడు. ఆమె చేతులు కాళ్లు కట్టేశాడు. నీళ్లు నింపిన డ్రమ్ములో ముంచి చంపేశాడు. బాధితురాలి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఇండోర్కు పంపించామని, నిందితుడిని విచారిస్తున్నామని కూడా దేవాస్ పోలీసులు చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఘటనలు ఏడాది దేశంలో చాలా చోటు చేసుకున్నాయి.